Hi అండి, welcome to our channel. ఈరోజు chinta chiguru pappu చూపిస్తున్నానండి. గ్లాస్ తీసుకొని సగం కందిపప్పు, పెసరపప్పు వేసుకొని బాగా వాష్ చేసుకోండి. గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించండి. 3-4 విజిల్స్ వచ్చే వరకు. అందులో కొంచెం పసుపు, ఆయిల్ వేసుకొని ఉడికించుకోండి. ఈ లోపల చింత చిగురు ఆకును 3-4 టైమ్స్ బాగా కడుక్కొని పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోండి. పప్పు ఉడికిందండి. సో కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, 4-5 ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎల్లిపాయలు ఉంటే ఎల్లిపాయలు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక చింత చిగురు తీసుకొని మంచి దగ్గరకు వచ్చేంత వరకు మరిగించండి. బాగా ఫ్రై చేయండి. సో ఒక 5 to 10 minutes fry చేశాక ఉడికిన పప్పును తీసుకొని ఇందులో కలపండి. కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక పప్పు వేసి కలపండి, బాగా మిక్స్ చేయండి. సో ఇందులో పెసరపప్పు ఎందుకు వేసానంటే ఎండాకాలం కాబట్టి మంచి చలవ చేస్తుందండి. సో అందుకని పెసరపప్పు వేసాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలపండి. ఇలా ఒక 5-10 మినిట్స్ ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలోకి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share, subscribe my channel. Thank you.